నేస్తమా, భయం నిన్ను ఆపితే అది నీ మొదటి ఓటమి. నీ కలలు నీ కష్టంలోనే పుట్టుతాయి. తల వంచేది కష్టాల ముందు కాదు, గెలుపు ముందు మాత్రమే. ఈరోజు చెమటపడు, రేపు సక్సెస్ తీపి రుచి చూడు. నీ శ్రమే నీ అదృష్టం. ఇది మార్చేది ఎవరూ కాదు. గెలుపు నిన్ను వెంబడించాలంటే నువ్వు కష్టాన్ని వెంబడించాలి. ఓటమి తాత్కాలికం, కానీ ప్రయత్నం శాశ్వతం. గెలిచే వరకు ఆగకు. బ్రీత్ కూడా స్లో అవ్వకూడదు. మార్గం కష్టం అంటే గమ్యం గొప్పదే.
గెలుపు దారి కష్టం అనే రైలుపై మాత్రమే ఉంటుంది. నిన్న కంటే ఇవాళ బలంగా ఉండు. ప్రతి అడుగు గెలుపు వైపు. అవకాశం కోసం ఎదురు చూడకు, దాన్ని సృష్టించు. విజయాన్ని షార్ట్కట్ లేదు, కష్టం అనే మెయిన్ రోడ్ మాత్రమే ఉంది.
కలలు కంటూ కూర్చుంటే కాదు, లేచి కష్టపడితేనే నెరవేరుతాయి. గెలుపు ఒక్కో అడుగులో దాగి ఉంది. ఎవరు ఏమంటారో పక్కన పెట్టు, నీ పని నువ్వు చెయ్యి. కష్టపడే మనిషిని ఎవ్వరూ ఆపలేరు. ఓటమి అంటే
మళ్ళీ మొదలు పెట్టమని.
నీ పని, నీ కల, నీ గెలుపు ఇవి నీ నియంత్రణలో. ఎవరూ గుర్తించకపోయినా నీ కష్టమే నీకు గుర్తింపు తెస్తుంది. గెలవాలంటే ముందు నిన్ను నువ్వు నమ్ము. నిన్న ఓడిపోయినా ఇవాళ గెలిచే అవకాశం ఉంది. గెలుపు రుచి చెమట రుచిలోనే దాగి ఉంటుంది. ఎవరికి అసాధ్యం అనిపించే పని చేస్తేనే నీ పేరు గుర్తుంటుంది. గెలవాలంటే ముందు నిన్ను నువ్వు నమ్ము. నిన్న ఓడిపోయినా ఇవాళ గెలిచే అవకాశం ఉంది. గెలుపు రుచి చెమట రుచిలోనే దాగి ఉంటుంది. ఎవరికి అసాధ్యం అనిపించే పని చేస్తేనే నీ పేరు గుర్తుంటుంది. గెలవాలంటే లక్ష్యం కన్నా ఫోకస్ ఎక్కువ ఉండాలి. ప్రతి తప్పిదం విజయానికి దగ్గర చేస్తుంది. కష్టాన్ని స్నేహితుడిగా చేసుకున్నవాడే గెలుస్తాడు. నువ్వు ప్రయత్నం ఆపకపోతే గెలుపు కూడా నిన్ను వదిలిపోతుంది. విజయానికి పేషెన్సీ ప్లస్ యాక్షన్ అనే ఫార్ములా తప్పనిసరి.
nuvvu gelavalantemotivational quests ఓటమి భయం కంటే గెలుపు నమ్మకం ఎక్కువగా ఉండాలి. మనసు అంతా నేను చేస్తా అనే భావనతో నింపితే గెలుపు దగ్గరే ఉంటుంది. ప్రతి అడ్డంకికి నీ దారి ఆపడానికి రాదు. కొన్ని నీ దారి సరిచేయడానికి వస్తాయి. వాటిని జయిస్తే గెలుపు నీదే అవుతుంది నేస్తమా.